నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా, కాంగ్రెస్ ప్రభుత్వం లగచర్ల రైతులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ, మెదక్ పట్టణంలో దయార వీధిలో ఉన్న డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన మెదక్ మాజీ ఎమ్మెల్యే ఎం పద్మ దేవేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, మెదక్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ బట్టి జగపతి, కృష్ణ రెడ్డి, మెదక్ మున్సిపల్ వైస్ చైర్మన్ మల్లికార్జున్ గౌడ్, పట్టణ పార్టీ కన్వీనర్ కౌన్సిలర్ మామిళ్ళ ఆంజనేయులు, పట్టణ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వినతిపత్రం సమర్పించామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ బట్టి జగపతి, కృష్ణ రెడ్డి, మెదక్ మున్సిపల్ వైస్ చైర్మన్ మల్లికార్జున్ గౌడ్, పట్టణ పార్టీ కన్వీనర్ కౌన్సిలర్ మామిళ్ళ ఆంజనేయులు, కో కన్వీనర్లు లింగారెడ్డి, కృష్ణగౌడ్, మున్సిపల్ కౌన్సిలర్ కొట్టాల విశ్వం, వంజరి జయరాజు, భీమరి కిషోర్, ఆర్కే శ్రీనివాస్, నాయకులు ప్రభురెడ్డి, మాయ మల్లేశం, రాజు, చంద్రశేఖర్ గౌడ్, శంకర్, సంగ శ్రీకాంత్, కిష్టయ్య, కిషన్, గట్టేష్, మ్యాకల సాయిలు, రామచంద్రరెడ్డి, సాప సాయిలు, శ్రీనివాస్ రెడ్డి, మోహన్ రాథోడ్, షాకీర్, ప్రభాకర్, లక్ష్మణ్, ముకుందం, దశరథం, మహేష్, కిరణ్ భువన్ తదితరులు పాల్గొన్నారు. RTI9 news reporter, Medak division incharge Buchanna.
మరి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు యావత్ తెలంగాణలో ఉన్న ఎక్కడైతే రాజ్యాంగకర్త బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్టాచ్యూకి ఈరోజు అందరం కూడా మరి ఒక వినతి పత్రాన్ని ఇవ్వదలుచుకున్నాం. ప్రజాస్వామ్య పరిరక్షణ, రాజ్యాంగబద్ధమైన పరిపాలన కొనసాగించాలి. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ రాజ్యాంగాన్ని పరిహాసం చేసే విధంగా పరిపాలన కొనసాగిస్తుంది. కాబట్టే ఈరోజు రాజ్యాంగాన్ని కాపాడాలి అని రాజ్యాంగ నిర్మాణకర్తకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో అనేక ఇబ్బందులకు గురైతుంది తెలంగాణ ప్రజలందరూ కూడా, ముఖ్యంగా రైతాంగం. రైతాంగం అయితే ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ఎక్కడైతే రైతులకు మంచి సాగవంతమైన భూములు ఉన్నాయో ఆ భూములన్నింటినీ తీసుకునే ప్రయత్నము ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ముఖ్యంగా లగచర్ల ఇన్సిడెంట్ చాలా బాధాకరం. ఇప్పటికి 35 రోజులైతుంది. వాళ్ళను జైల్లో పెట్టి వాళ్ళకు బేడీలు వేసి అక్కడ ఒక రైతుకు మరి ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్ కూడా బేడీలు వేసి తీసుకెళ్లిన ఘనత అంటే వాళ్ళు ఏమైనా దేశద్రోహులా, వాళ్ళు ఏమన్నా ఎవరినైనా ఇబ్బంది పెట్టిన వాళ్ళ? కేవలం వాళ్ళ భూములు వాళ్ళకి కావాలని ఆ భూముల్లో ఈ ఫార్మా పెట్టకూడదని చెప్పేసి మరి ప్రభుత్వంతో పోరాడిన వాళ్ళు, వాళ్ళు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకున్న వాళ్ళు, ప్రభుత్వం కోసం వినతి పత్రాలు ఇచ్చిన వాళ్ళు, మరి పెట్టొద్దని చెప్పేసి ఆ ప్రభుత్వకు వ్యతిరేకంగా వాళ్ళు నిలబడిన వాళ్ళు, మరి వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టి ఇప్పటికి 35 రోజులైనా వాళ్ళ గురించి మాట్లాడతలేరు, వాళ్ళని పట్టించుకున్న పాపాన పోతలేరు. ఎందుకంటే వాళ్ళు ఓన్లీ కేవలం వాళ్ళు నమ్ముకున్న భూమాతను రక్షించుకోవడం కోసం చేసిన ప్రయత్నంలోనే వాళ్ళని దోషులుగా చిత్రీకరించి మీరు జైల్లో పెట్టడం జరిగింది. అక్కడే కాదు, కుట్ర ఎక్కడ జరుగుతుందంటే రేవంత్ రెడ్డి గారు తన పరిపాలన మీద దృష్టి పెడతలేరు. ఎందుకంటే ఎక్కడైతే మొన్నటికి మొన్న అందరం కూడా హాస్టల్లో పరిస్థితి ఎట్లుందని చెప్పి ఒక కమిటీ వేసి హాస్టల్లో మరి భోజనం ఎట్లా పెడుతుండ్రు పిల్లలకని పోతే హాస్టల్లో భోజనం బాగానే ఉంటుంది, కానీ అక్కడ ఉన్న ఎవరైతే భోజనం పెట్టే హాస్టల్ వార్డెన్స్ అధికారులు ఉంటారో వాళ్ళ మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎక్కడైతే హాస్పిటల్కి వెళ్తామో అక్కడ డాక్టర్ల మీద నెపం పెట్టే ప్రయత్నం చేస్తుంది ఈ కుట్ర ప్రభుత్వం. అదేవిధంగా అధికారం కాబట్టి ఈ అవస్థలు తిప్పికొట్టే విధంగా ప్రజానీకం కూడా ఒకటి కావాలని చెప్పేసి మా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ జై తెలంగాణ. అదేవిధంగా అంబేద్కర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. రాజ్యాంగకర్త, రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మేము వినతి పత్రం ఇచ్చి రిక్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళకి బుద్ధి వచ్చేటట్టు చేయుండ్రి, రాజ్యాంగబద్ధంగా పరిపాలన కొనసాగించే విధంగా చెయ్యండి, ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా చేయండి, మా రైతులను జైల్లో పెట్టకుండా చూడుండ్రి, మంచి పరిపాలన అందించే విధంగా బుద్ధి తీసుకురండి, వాళ్ళకు ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించే విధంగా మీరు ముందుకు వచ్చి వాళ్ళకు తెలివి తెప్పియాలని, అదేవిధంగా మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పేసి ఈరోజు అంబేద్కర్ గారికి మా వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. తప్పకుండా రాబోయే కాలంలో మరి మంచి జరుగుతుంది, వాళ్ళకు బుద్ధి చెప్తుంది ప్రభుత్వము, ఈ ప్రజలను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలంగాణ.